Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక కొత్త విడత మీ ముందుకు వచ్చానండి. ధర్మవరం గ్రామం, దుర్గి మండలం, పల్నాడు జిల్లాలో జాతీయ స్థాయి ఒంగోలు జాతీయ వృషమరాజుల బండలాగుడు ప్రదర్శన నిర్వహించారండి. ఈరోజు సబ్ జూనియర్ ప్రదర్శన జరుగుతుందండి. ఆ సబ్ జూనియర్ విభాగానికి వచ్చిన జతండి GLR bulls గరికపాటి లక్ష్మయ్య చౌదరి గారు, పెదగొట్టిపాడు గ్రామం, పెదనందిపాడు మండలం, పత్తిపాడు, మన గుంటూరు జిల్లా వారి గీతలండి. మీరు చూస్తున్న గీత వచ్చేసి సింగమలై అండి. కేసర్ అండి. రెండు జతలతో వచ్చారండి. మరొక జత ఉంది, చూపిస్తాను అవి కూడా. సింగమలై కేసర్ అండి. మరొక జత కూడా చూపిస్తానండి. మరొక జత అండి ఇవి. ఇది కొత్త గిత్త అండి ముందు వచ్చేది. వెనక వచ్చే గిత్త భగవత్ అండి. వీరు రెండు జతలతో ప్రదర్శన రావడం జరిగిందండి ధర్మవరం గ్రామానికి. సబ్ జూనియర్ విభాగం గిత్తలండి. ఇది భగవత్ అండి. భగవత్ కొత్త గిత్త సింగమలై కేసర్ అండి. రెండు జతలతో వచ్చారండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నా గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి.